Hi friends, welcome to Sharmi's kitchen. ఈరోజు నేను ఒక మంచి బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసానండి. చీజ్ బ్రెడ్ ఆమ్లెట్ చేసి చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని ఇందులో ఎగ్స్ బ్రేక్ చేసి తీసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ 6 ఎగ్స్ తీసుకున్నానండి, ఎందుకంటే నాకు 4 బ్రెడ్ ఆమ్లెట్స్ కావాలి. సో దానికోసం నేను 6 యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఎన్ని బ్రెడ్ ఆమ్లెట్స్ కావాలో దాన్ని బట్టి ఎగ్స్ యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం ఇందులోకి యాడ్ చేసుకునేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మరీ ఎక్కువ వేసుకోవద్దండి. ఇలా వేసుకొని ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, సన్నగా కట్ చేసుకున్న ఒక 2 ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఒక 2 టమోటాలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి నేను 1 టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే కారమైనా యాడ్ చేసుకోవచ్చు. పావు టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడరు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలాగ మొత్తంగా యాడ్ చేసుకునేసి ఒక ఫోర్క్ తీసుకొని ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా వీటిని బీట్ చేసుకోవాలి. ఈ విధంగా నురగొచ్చేంత వరకు బీట్ చేసుకుంటే ఆమ్లెట్ మనకు ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర బటర్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసేసి ఇది బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం బ్రెడ్ యాడ్ చేసుకొని దీన్ని లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా యాడ్ చేసేస్తుంటారు, కానీ ఇలా ఫ్రై చేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అదే ప్యాన్లో అయినా చేసుకోవచ్చు, నేను వేరొక ప్యాన్లో చేస్తున్నాను. ఇలాగ ఆయిల్ వేసేసి ఈ ఆయిల్ బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తాన్ని ప్యాన్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్, సో దాన్ని ఒక 2 గరిటెలు తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకునేసి దీన్ని ప్యాన్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందులోకి మీకు ఇష్టమైతే సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ యాడ్ చేయట్లేదు. సో ఇలా చేసేసి మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం బ్రెడ్ తీసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్, సో ఆ బ్రెడ్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆమ్లెట్ మొత్తం కాలకముందే పచ్చిగా ఉన్నప్పుడే ఇలాగ బ్రెడ్ వేసుకొని ఒక సైడు వేసేసి మళ్ళీ తిప్పించి వేసుకోవాలండి. ఇలా వేస్తే మనకు ఆమ్లెట్ విడిపోకుండా బాగా అంటుకొని వస్తుందండి, దీనికి అతుకుపోతుంది. సో ఇలా వేసుకునేసిన తర్వాత దీనిపైన మనము చీజ్ యాడ్ చేసుకోవాలి. చీజ్ బయట మనకు సూపర్ మార్కెట్లో చీజ్ స్లైసెస్ దొరుకుతాయండి, అవి కానీ దొరికితే అవి తెచ్చి యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ మోజరెల్లా చీజ్ యాడ్ చేస్తున్నాను. సో ఇలా చీజ్ మొత్తం యాడ్ చేసుకునేసి ఇప్పుడు ఈ ఆమ్లెట్ మనకు పచ్చిగా ఉన్నప్పుడే దీన్ని లైట్గా తిప్పుకుంటూ ఇలాగ బ్రెడ్ పైకి తీసేసుకోవాలి. మరి మొత్తం కాలిపోతే అంటుకుపోదండి దీనికి. ఇలా కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే తీసామంటే మనకు మొత్తము బాగా సెట్ అయిపోతుంది. సో ఇలా వేసుకునేసేసి చిన్నగా దీన్ని బ్రెడ్ పైకి ఇంకో బ్రెడ్ తిప్పుకోవాలి. ఇలా తిప్పిచ్చేసుకొని లైట్గా కాలనివ్వాలి. ఇలా మొత్తం యాడ్ చేసుకొని లైట్గా కాలిపోయిన తర్వాత ఇలాగా బ్రెడ్ పైకి బ్రెడ్ తీసేసుకొని ఒక నిమిషం పాటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే లోపల వేసాం కదా మనం చీజు, అవంతా బాగా కరిగిపోవాలి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే చీజ్ బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. వేడి వేడిగా ఉన్నప్పుడు టమోటా సాస్ పెట్టుకుని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.